చూడండి ఫ్రెండ్స్, ఈ మా మా అమ్మ. ఈరోజు మేము ఈ విధంగా పూజలు చేస్తూ ఉన్నామంటే మా అమ్మ సపోర్టు నాకు చాలా ఉంది. ఎన్నో బాధలు పన్నాం, ఎన్నో కష్టాలు పన్నా. ఈ అక్కదేవతల పూజ చేయాలంటే అంత ఈజీ అయితే కాదు, చాలా కష్టము. మా అమ్మ సపోర్టు ఉంది కాబట్టే నేను చేస్తూ ఉన్నా. కానీ మా అమ్మ అప్పుడప్పుడు అరుస్తానే ఉంటుంది, చేస్తానే ఉంటుంది, తిడతానే ఉంటుంది. ఈ పూజలు వద్దు, ఇవి వద్దనే వద్దు, బాగుండదు పద్ధతి అని. కానీ ఏదో మెడకు పన్నె పాము కరసక తప్పదన్నట్టుగా మేము ఈ పూజలు చేస్తూ ఉన్నాము. ఈ బుద్ధ అదేవిధంగా అదేవిధంగా ఎంగమాంబ పేరంటాలు చేసినాము. ఆ ఎంగమాంబ తల్లి కూడా ఎన్నో కష్టాలు పడింది, ఎన్నో రకాలుగా బాధలు అనుభవించింది. అదేవిధంగా ఈ బుద్ధు మా యొక్క ఛానల్లో మా అమ్మను చూపించడం జరుగుతూ ఉంది. prodduturu Raja కన్న తల్లిని చూపించడం జరుగుతూ ఉంది. చూడండి, అదేవిధంగా తల్లికి పూజ చేసుకుంటే మనం దేవతలకు చేసినట్టే. ఇన్ని రోజుల నుంచి నా యొక్క యూట్యూబ్ ఛానల్లో మా అమ్మనైతే నేను ఎప్పుడు చూపిలే, ఈరోజు చూపించాలని చూపిస్తూ ఉన్నాము. ఎంగమాంబ పేరంటాల రోజు చూపించడం అంటే, ఎంగమాంబ అంటే అమ్మ అంటే ఆమె కూడా ఎన్నో కష్టాలు పడింది, మా కన్న తల్లి కూడా ఎన్నో కష్టాలు పడింది. కానీ నేనైతే ఈరోజు చూపించాలా, ఎటువంటి పరిస్థితులనైనా మా అమ్మను చూపిస్తేనే బాగుంటుందని నేను చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, మా యొక్క ఛానల్ను ప్రతి ఒక్కరూ ఆదరించాల్సిందిగా నేను కోరుచున్నాను. పది మంది మమ్మల్ని ఏమనుకున్నా కానీ మాకైతే ఏమి బాధ లేదు. కానీ మేము చేసే పూజలల్లో తల్లిదండ్రుల దీవెనలు ఉండాలి, గురువు దీవెనలు ఉండాలి. ఈరోజు నేనైతే కన్నతల్లికి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎంగమాంబ పేరంటాల రోజు చెయ్యడం అంటే చాలా సంతోషంగా ఉంది. చూడండి, ఈరోజు వచ్చేసి
ఇంకా ఎదురుగా పెట్టద్దు, సైడ్ పెట్టినావు.
చూడండి, మా అమ్మకు ఎంగమాంబ పేరంటాల తరపున చీర అనేది ఇవ్వడం జరిగింది. మా ఇంట్లో మేము ఇచ్చుకుంటున్నాము, ఏం ఇబ్బంది ఏం లేదు, ఇవ్వచ్చు. పెద్దవాళ్ళకి ఇచ్చినారంటే ఆ తల్లికి మనం అందించినట్టే. అదేవిధంగా మా అమ్మ చెల్లెలు నువ్వురా. వీళ్ళు ఇద్దరు అమ్మ తర్వాత అమ్మగా మేము పూజ చేస్తూ ఉన్నాము. ఆ తల్లి మమ్మల్ని చేయమని కోరింది కాబట్టి మేమిద్దరం చేస్తూ ఉన్నాము. మా గురువు అనేది మాకు గురువాజ్ఞ ఇవ్వడంతో మేము పూజలు చేస్తూ ఉన్నాము. ఆ చిన్నవీర మల్లమ్మ తల్లి మాతో చేయించుకుంటా ఉంది. తప్పులు కానీ ఒప్పులు కానీ ప్రతి ఒక్కరూ మన్నించవలసిందిగా కోరుచున్నాను. తల్లి కన్నా తల్లి మాదిరి ఈ విధంగా నేను పూజలు చేయడం జరుగుతూ ఉంది. మా యొక్క ఛానల్ చూస్తున్న వారందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు.
నువ్వు చక్కగా నిలబడకుంటే నువ్వు.